హరి ఓం. నమో భవస్థహేచై జగతాం పతయే నమః. ఈ సంసార బంధములను నరికివేసే కత్తి లాంటి వాడివైన శివునకు నమస్కారము. ప్రపంచానికి ప్రభువైన ఈశ్వరునికి నమస్కారము. నమో రుద్రాయ తథా వినే క్షేత్రాణాం పతయే నమః. విస్తరించబడిన ధనస్సులతో లోకములను రక్షించు రుద్రునకు నమస్కారం. శరీరాలకు పుణ్యక్షేత్రాలకు పరిపాలకుడైన శివునకు నమస్కారము. నమస్సూతాయ హంత్యాయ వనానాం పతయే నమః. సారథికి సంహరించుటకు శక్యము కాని వానికి అరణ్యములను పరిపాలకుడైనటువంటి పరమశివునికి నమస్కారము. నమో రోహితాయస్తపతయే వృక్షాణాం పతయే. ఎరుపు వర్ణము కలిగిన వాడు, శ్రేష్ఠుడును, ప్రతి చోటా ఉండేవాడు, రక్షకుడు, చెట్లకు అధిపతి అయిన శివునికి నమస్కారం. నమో మంత్రినే వాణిజాయ కక్షాణాం పతయే నమో నమః. ఏడు కోట్ల మహామంత్రాలకు ఉపనిషత్తులకు అధిపతి, వర్తకుని వలె అన్ని ప్రాంతములలోని రహస్యములు తెలిసినవాడు, ఎక్కుటకు దిగుటకు కష్టకా సాధ్యమైన పర్వతములకు నదులకు ప్రభువైన శివునికి నమస్కారము. ఆ విధంగా ఆ ఈశ్వరుణ్ణి పశువులకి, చెట్లకి, మనుషులకి, మంత్రాలకి, ఉపనిషత్తులకి అందరికీ అధిపతి అయినటువంటి ఆ ఈశ్వరుని ప్రార్థించుచున్నాను.